తెలంగాణలోని బొగ్గు గనులను సింగరేణికే కేటాయించాలని, కేంద్రంలోని బీజేపీ బొగ్గు గనుల వేలాన్ని ఆపాలని సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో సింగరేణి పరిరక్షణ బస్ యాత్ర. ఈ సందర్భంగా కొత్తగూడెం పీబీకే ఫైవ్ గనిని సందర్భంగా సందర్శించిన సిపిఎం రాష్ట్ర నాయకులు, సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు పీబీకే ఫైవ్ గనిలో కార్మికులతో సమావేశంలో పాల్గొన్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య.
ఈ సందర్భంగా వీరయ్య మాట్లాడుతూ సింగరేణి గుర్తించిన పదిహేను బొగ్గు బ్లాక్లను సింగరేణికి కేటాయించకుండా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం వేలంపాట ద్వారా ప్రైవేటు సంస్థలకు అప్పగించే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను వేలంపాట పెట్టాలని కేంద్రంలోని బీజేపీ సర్కార్ నిర్ణయించిందని, రెండు వేల ఇరవై ఒకటిలో కోయగూడెం, సత్తుపల్లి బొగ్గు బ్లాక్లను వేలం వేశారని, క్రమంగా తెలంగాణలోని బొగ్గు బ్లాక్లన్నీ కూడా వేలం ప్రక్రియ ద్వారా ప్రైవేటు సంస్థలకు అప్పగించాలని మోడీ ప్రభుత్వం చట్టం చేసిందన్నారు. తెలంగాణలో బొగ్గు తవ్వడం కోసమే పుట్టిన సంస్థ సింగరేణి. సింగరేణి మౌలిక సదుపాయాలను ప్రైవేటు సంస్థలకు అప్పగించి ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్న సింగరేణికి పని లేకుండా మోడీ సర్కార్ సింగరేణిని నిర్వీర్యం చేస్తుందని, ఇది తీవ్రమైన సమస్య అన్నారు. తెలంగాణ ప్రయోజనాలకు సింగరేణి మీద ఆధారపడి బతుకుతున్న లక్షలాది కుటుంబాలకు, ఉద్యోగులకు ముప్పు. తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ అని, తెలంగాణ బిడ్డ అని చెప్పుకుంటున్న కిషన్ రెడ్డి తెలంగాణ నుంచే బొగ్గు శాఖ మంత్రి కావడంతో సింగరేణిని కాపాడేందుకు సాయం చేస్తారని సింగరేణి కుటుంబాలు, తెలంగాణ ప్రజలు ఆశించారు. కానీ బీజేపీకి మోసం చేసిందని విమర్శించారు.
బీజేపీ సర్కారు శ్రావణపల్లి బొగ్గు బ్లాకును వేలం పాట పెట్టాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కోయగూడెం బొగ్గు బ్లాకును, సత్తుపల్లి బొగ్గు బ్లాకును కూడా వేలం పాట పెట్టి ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పారు. సింగరేణి కనుక్కున్నటువంటి బొగ్గు బ్లాకుల్ని సింగరేణి తవ్వుకునే అవకాశం ఇవ్వకుండా ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పేటువంటి ఈ ప్రక్రియ ఇట్లాగే కొనసాగితే సింగరేణి పూర్తిగా నష్టాల పాలవుతుంది, తెలంగాణ ప్రజలకు హాని జరుగుతుంది. సింగరేణిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు అందరి మీద ఉన్నది. బాధాకరమైన విషయం, గతంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కానీ, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేంద్ర బీజేపీ సర్కారుతో ప్రజలను సమీకరించి కొట్లాడడానికి సిద్ధపడట్లేదు. అందుకని సింగరేణి కార్మికులు అన్ని యూనియన్లు అధికారులతో సహా ఐక్యంగా పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కుటుంబాలతో సహా పోరాటంలోకి దిగాలి. తెలంగాణ ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం, సింగరేణిని కాపాడుకోవడం కోసం తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా మరొకసారి మహోద్యమం వైపు నడవాల్సినటువంటి అవసరం ఉందని సిపిఎం భావిస్తా ఉంది. అందుకే సింగరేణి పరిరక్షణ యాత్రను చేపట్టింది. ఈ యాత్ర సందర్భంగా సింగరేణి కుటుంబాలతో మమేకమై, సింగరేణి కుటుంబాలతో బస చేస్తూ, సింగరేణి కుటుంబాలతో, కార్మికులతో, అధికారులతో సింగరేణిని పరిరక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకతను చర్చిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో అన్ని యూనియన్లు ఐక్యంగా ఉద్యమించాలని, తద్వారా సింగరేణి కార్మికులు మాత్రమే కాకుండా తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఉద్యమంలోకి వచ్చే విధంగా, వామపక్షాలు కూడా ఉద్యమం నడపడం కోసం ఐక్య పోరు బాట పట్టే విధంగా ఈ ఉద్యమం సాగాలని.